అందరికీ నమస్కారం, నేను మీ Kishore Chennamsetty. Welcome to our channel Telugu political chess. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది, మరొక పది రోజుల్లో కౌంటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది, ఫలితాలు కూడా రాబోతున్నాయి. అయితే పోలింగ్ పూర్తయిన తర్వాతి రోజు నుంచి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ప్రతి పార్టీ కూడా, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఎవరి అంచనాల్లో వారు ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అలాగే ఒంగోలు లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలుంటే, బాపట్ల లోక్సభ పరిధిలో నాలుగు అసెంబ్లీ స్థానాలు, ఒకటి నెల్లూరు లోక్సభ పరిధిలోకి వస్తాయి. ఈ విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ పన్నెండు నియోజకవర్గాల్లో ఏ పార్టీ అంచనాలు ఏంటి, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి అంచనాలు పెట్టుకుంది ప్రకాశం జిల్లా వ్యాప్తంగా రాబోతున్న ఎన్నికల ఫలితాల మీద, అలాగే తెలుగుదేశం పార్టీ అంచనాలు ఏంటి, జనసేన పార్టీ ఏం ఆలోచిస్తుంది, సో ఈ విషయాల్ని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంచనాలు ఎలా ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా ఉన్న పన్నెండు నియోజకవర్గాల్లో అని గనక ఆలోచిస్తే, మొదటిగా ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం. జిల్లా వ్యాప్తంగా పదకొండు నియోజకవర్గాల మీద అంచనాలు ఎలా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒంగోలు నియోజకవర్గంలో మాత్రం ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోబోతున్నారు, ఇక్కడ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనే అంచనాకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చేసింది. ఆ తర్వాత పక్కనే ఉన్న కొండపి నియోజకవర్గం పరిస్థితి కనుక గమనిస్తే, కొండపి నియోజకవర్గంలో ఈసారి జిల్లా నుంచి మంత్రిగా పనిచేస్తున్న ఆదిమూలపు సురేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో ఉన్నారు. ఆయన ఖచ్చితంగా ఎలైటెడ్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో నియోజకవర్గ వ్యాప్తంగా వారిని ఇన్ఫ్లుయెన్స్ చేయగల వ్యక్తి కాబట్టి ఈసారి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న కొండపి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది అనే అంచనాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. తర్వాత చూస్తే కందుకూరు నియోజకవర్గం. కందుకూరు నియోజకవర్గం నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో ఉన్నారు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో యాదవ్ సామాజిక వర్గం ఓటర్లు చాలా బలంగా ఉన్నారు. వీరికి తోడు రెడ్డి సామాజిక వర్గ ఓట్లు కూడా తోడైతే ఖచ్చితంగా బుర్రా మధుసూదన్ యాదవ్ గారు మరొక్కసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడతారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం. ఇకపోతే గిద్దలూరు నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసిన పులివెందుల తరువాత భారీ మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది అంటే అది గిద్దలూరు నియోజకవర్గంలో సెకండ్ హైయెస్ట్ మెజారిటీ వచ్చిందనమాట గిద్దలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో అంత భారీ మెజారిటీతో కాకపోయినా ఈసారి కనీసం తక్కువలో తక్కువ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేపీ నాగార్జున రెడ్డి గారు గెలవబోతున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంచనా. ఇకపోతే చీరాల నియోజకవర్గం, చీరాల నియోజకవర్గంలో ఖచ్చితంగా కరణం బలరాం గారి కుమారుడు, ఆయన రాజకీయ వారసుడిగా రాజకీయాల్లో అడుగుపెట్టిన కరణం వెంకటేష్ గారు ఖచ్చితంగా ఇక్కడ గెలుస్తారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తుంది. దానికి కారణాలు కూడా లేకపోలేదు. కరణం బలరాం గారు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచినప్పటికీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన వెంటనే పార్టీ మారారు. ఆయనతో పాటుగా ఆయన వెనకాల ఉన్న అనుచర వర్గం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, కరణం వెంకటేష్ గారి గెలుపు కోసం ఎన్నికల సమయంలో కృషి చేయడం, వీటన్నింటినీ చూస్తే ఖచ్చితంగా కరణం వెంకటేష్ గారు గెలుస్తారు. దీంతో పాటుగా ఆమంచి కృష్ణమోహన్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఎంతో కొంత ప్రభావితం చెయ్యాలి అని అనుకున్నారు. ఆమంచి కృష్ణమోహన్ గారి ప్రభావం తెలుగుదేశం పార్టీకి నష్టం చేస్తుంది, తద్వారా కరణం వెంకటేష్ గారి గెలుపు సులభతరం అవుతుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంచనా. తర్వాత ఆ పక్కనే ఉన్న పర్చూరు నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడ ఈసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన అభ్యర్థి లేరు. ఆ కారణంగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి ఓడిపోబోతుంది. ఏలూరి సాంబశివరావు గారు మరొక్కసారి ఏలూరు నుంచి పర్చూరు నుంచి అసెంబ్లీలో అడుగు పెడతారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు కూడా చెప్తున్నమాట. ఇకపోతే దర్శి నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడ పర్టికులర్ గా దర్శి నియోజకవర్గంలో పోటాపోటీ ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్యలో ఇటు రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు కావచ్చు, అలాగే కాపు సామాజిక వర్గం ఓటర్లు కావచ్చు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, బీసీలు కొంతవరకు. సో ఈ ఓట్లు గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడుంటే పడ్డాయి కాబట్టి ఖచ్చితంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారు. పదిహేను సంవత్సరాల తరువాత మళ్ళీ మరొకసారి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు దర్శి నుంచి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల అంచనా. ఆ తర్వాత పక్కనే ఉన్న అద్దంకి నియోజకవర్గం విషయానికి వస్తే అద్దంకి నియోజకవర్గంలో గొట్టిపాటి రవికుమార్ గారికి ఈసారి గట్టి పోటీ ఇచ్చాం అనే కాన్ఫిడెన్స్ తో ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఏమైనా జరగవచ్చు, fifty fifty chances. Y C P T D P రెండింటిలో ఎవరైనా గెలవచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినా ఆశ్చర్యపోవక్కర్లేదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల అంచనా. ఇకపోతే ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ విషయానికి వస్తే సంతనూతలపాడులో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు. అలాగే ఎర్రగొండపాలెం కూడా, ఈ రెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత రెండు దఫాలుగా గెలుస్తూ వచ్చింది, ఈసారి కూడా గెలుస్తున్నామని చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు. ఇకపోతే మార్కాపురం, మార్కాపురంలో అన్నా రాంబాబు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. వైశ్య సామాజిక వర్గం ఓటర్లు బాగా బలంగా సపోర్ట్ చేశారు. అలాగే వారితో పాటు రెడ్డి సామాజిక వర్గ ఓటర్లు కూడా బలంగా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డారు. కాబట్టి ఈసారి కూడా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అనేది ఆ పార్టీ వేస్తున్న అంచనా. ఆ పక్కనే ఉన్న కనిగిరి నియోజకవర్గం విషయానికి వస్తే కనిగిరిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం, ఎస్సీ ఎస్టీ మైనారిటీలతో పాటుగా యాదవ సామాజిక వర్గ ఓటర్లు కూడా కోయిలేట్ అవ్వడం వల్ల ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈజీగా గెలుస్తుంది అనే అంచనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు వేస్తున్నాయి.
సో మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తున్న అంచనాల ప్రకారం ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఉన్న పన్నెండు నియోజకవర్గాల్లో ఒంగోలు, పర్చూరు మినహాయిస్తే మిగతా పది నియోజకవర్గాల్లో కూడా ఆ పార్టీ అభ్యర్థులు విజయడంకా మోగి మోగించబోతున్నారు అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే ఆ పార్టీ వర్గాలు వేస్తున్న అంచనాల విషయానికి వస్తే ఒంగోలు నియోజకవర్గంలో ఖచ్చితంగా ఆ పార్టీ తరపున పోటీ చేస్తున్న దామచర్ల జనార్దన్ రావు గారు విజయం సాధించబోతున్నారు అనేది ముక్తకంఠంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ వినిపిస్తున్న వాదన. అలాగే ఆ పక్కనే ఉన్న కొండపి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో అక్కడి నుంచి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సునామీలో కూడా ఆయన గెలిచి మళ్ళీ అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగింది. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కూటమికి ఉన్న పాజిటివ్ వేవ్ కారణంగా, అలాగే ఆయనకున్న పర్సనల్ పాజిటివ్ ఇమేజ్ కారణంగా మళ్ళీ కూడా ఆయన గెలవబోతున్నారు. ఆయన మీద ఆయన ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న ఆదిమూలపు సురేష్ గారికి ఇక్కడ బలమైన వ్యతిరేకత కనిపిస్తుంది. కాబట్టి కొండేపిలో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారు అనేది ఆ పార్టీ కార్యకర్తలు వినిపిస్తున్న వాదన. ఆ పక్కనే ఉన్న గిద్దలూరు నియోజకవర్గం విషయానికి వస్తే గిద్దలూరు నియోజకవర్గంలో ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముత్తుముల అశోక్ రెడ్డి గారికి సానుభూతితో పాటుగా జనసేన పార్టీతో ఉన్న అలయన్స్ వల్ల అక్కడ భారీ సంఖ్యలో ఉన్న కాపు ఓటర్లు అందరూ కూడా అండగా నిలిచారు. కాబట్టి ఇక్కడ స్వల్ప మెజారిటీతో అయినా సరే తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది అనేది ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ వర్గాలు వేస్తున్న అంచనా. సో తర్వాత కందుకూరు నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడ ఇంటూరి నాగేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ నియోజకవర్గ వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బలమైన వ్యతిరేకత కనిపిస్తుంది. దాంతో పాటుగా మానుగుంట మహీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయకపోవడం, ఆయన వర్గం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భారీ మెజార్టీ తోటి గెలవబోతున్నారు అనేది ఆ పార్టీ వేస్తున్న అంచనా. ఇకపోతే ఎర్రగొండపాలెం విషయానికి వస్తే ఎర్రగొండపాలెంలో ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలపు సురేష్ గారి మీద భారీ వ్యతిరేకత ఉండడం, ప్రజల నుంచి సానుకూలంగా స్పందన లేకపోవడంతో ఆయన్ని కొండపి నియోజకవర్గానికి పంపించినప్పటికీ కూడా ఆ ప్రభావం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. పది సంవత్సరాలుగా ఆ పార్టీకి ఓటేస్తున్న నియోజకవర్గానికి ఆ పార్టీ నాయకులు పనితీరు వల్ల ఒరిగింది ఏమీ లేదు అనే వ్యతిరేక ధోరణిలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఎరిక్షన్ బాబు గారు ఖచ్చితంగా స్వల్ప మెజార్టీతో అయినా సరే బయటపడతారు అనేది తెలుగుదేశం పార్టీ వేస్తున్న అంచనా. ఇకపోతే సంతనూతలపాడు విషయానికి వస్తే గత రెండు దఫాలుగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బిఎన్ విజయ్ కుమార్ గారు ఓటమి పాలవడంతో ఈసారి ఖచ్చితంగా గెలిపించుకోవాలి, గత రెండు దఫాలుగా ఓడించాం అనే సానుభూతి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజల్లో బలంగా కనిపిస్తుంది. దాంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి అనుకూల పవనాలు ఉండడంతో ఆ ప్రభావం ఈ నియోజకవర్గంలో బలంగా ఉంది. దానితో దాని దానికి తోడు నియోజకవర్గ వ్యాప్తంగా జనసేన పార్టీ కార్యకర్తలు కూడా బిఎన్ విజయ్ కుమార్ గారికి సానుకూలంగా ఆయన గెలుపు కోసం పనిచేశారు. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఈసారి ఖచ్చితంగా గెలవబోతుంది అనేది ఆ పార్టీ వేస్తున్న అంచనా. ఇకపోతే చీరాల విషయానికి వస్తే ఎంఎం మాలకొండయ్య గారి విషయంలో మాత్రం తెలుగుదేశం పార్టీ నమ్మకంగా ఖచ్చితంగా గెలుస్తామనే వాదన అయితే వినిపించలేకపోతుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఏమో ఏవైనా జరగవచ్చు అనే అంచనాలనే వినిపిస్తుంది తెలుగుదేశం పార్టీ. ఆ పక్కనే ఉన్న పర్చూరు నియోజకవర్గానికి వస్తే పర్చూరులో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయింది. ఏలూరి సాంబశివరావు గారు ఈసారి సుమారుగా యాభై వేలకు పైగా మెజార్టీ తోటి గెలవబోతున్నారు అనేది ఆ పార్టీ వర్గాలు వేస్తున్న అంచనా. సో ఇకపోతే దర్శి నియోజకవర్గ విషయానికి వస్తే జనసేన పార్టీ తోటి పొత్తు ఉండడం వల్ల ఇక్కడ నియోజకవర్గ వ్యాప్తంగా భారీ సంఖ్యలో ఉన్న కాపు ఓటర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారికి ఓటు వేయడం జరిగింది. అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న యువత అందరిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద భారీగా వ్యతిరేకత కనిపిస్తుంది. ఆ ఓటు మొత్తం కూడా గంప గుర్తుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారికి పడింది. సో దాని ప్రభావం వల్లే దర్శి నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ పర్సంటేజ్ లో నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. సో దానికి కారణం ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతే అనేది తెలుగుదేశం పార్టీ వేస్తున్న అంచనా. ఇక ఆ పక్కనే ఉన్న అద్దంకి నియోజకవర్గ విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ వినిపిస్తున్న వాదనల ప్రకారం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి పానెం హనిమిరెడ్డి గారు కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయారు. గొట్టిపాటి రవికుమార్ గారు ఇక్కడ ఖచ్చితంగా గెలిచి మరొక్కసారి అసెంబ్లీలో అడుగు పెట్టడమే కాదు, జిల్లా నుంచి మంత్రి పదవి కూడా చేపట్టబోతున్నారు అనేది తెలుగుదేశం పార్టీ వేస్తున్న అంచనా. ఇకపోతే కనిగిరి నియోజకవర్గం విషయానికి వస్తే గత ఎన్నికల్లో ఓటమి పాలైన ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి మీద నియోజకవర్గ వ్యాప్తంగా సానుభూతి బాగా పెరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ మీద కూడా సానుభూతి బాగా పెరిగింది. అభివృద్ధి చేసినప్పటికీ చేసినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడించాం జగన్మోహన్ రెడ్డి మాయమాటలు విని అనే ఉద్దేశంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఓటర్లు అందరూ ఉన్నారు. సో ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధించబోతున్నారు అనేది ఆ పార్టీ వేస్తున్న అంచనా. సో ఇక ఆ పక్కనే ఉన్న మార్కాపురం విషయానికి వస్తే గత రెండు ఎన్నికలు రెండు ఎన్నికల్లో వరుసగా ఓటమి చవి చూసిన కందుల నారాయణ రెడ్డి గారు ఈసారి కూడా బరిలో నిలిచారు తెలుగుదేశం పార్టీ తరఫున. ఆయనకి ఇవే చివరి ఎన్నికలు కాబట్టి నియోజకవర్గ వ్యాప్తంగా సానుభూతి బాగా పెరిగింది. దాంతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామాజిక వర్గ అభ్యర్థిని తొలగించడం వల్ల ఆ సామాజిక వర్గ ఓటర్లు అందరూ కూడా కందుల నారాయణ రెడ్డి గారి వైపు చూశారు, ఆయనకే ఓటేశారు. కాబట్టి ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అనేది ఆ పార్టీ వేస్తున్న అంచనా. సో మొత్తంగా చూస్తే గిద్దలూరు, అలాగే చీరాల, ఎర్రగొండపాలెం ఇలాంటి నియోజకవర్గాలు మూడు నాలుగు నియోజకవర్గాలను మినహాయిస్తే ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎనిమిది నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అనేది తెలుగుదేశం పార్టీ వర్గాలు, అలాగే ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ అభిమానులు, నాయకులు వేస్తున్న అంచనా. మరి చూడాలి, రేపు జూన్ నాలుగో తారీఖున తెలుస్తుంది ఎవరి అంచనాలు నిజం అవుతాయి, ఎవరి అంచనాలు తలక్రిందులు అవుతాయి అనేది.